1000 రోజుల తపస్సులో 845వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు నిరంకుశ. ఏంటండి నిరంకుశం అంటే మనం ఏదో చెడ్డ అర్థంలో మాట్లాడుతుంటాం కదా అని అనుకుంటున్నారు కదా. అంటే ఎవరి మాట వినకుండా కేవలం తను చెప్పిన మాటే అందరూ వినాలని, అందరూ అలాగే ఆచరించాలని, అలాగే అనుసరించాలని, ఇది కదా నిరంకుశత్వం అంటే. అది మంచిది కాదు కదా, ఇది అమ్మవారి గుణం ఎలా అవుతుంది అని అనిపిస్తుంది కదా. కానీ నిరంకుశత్వం కూడా ఒక్కొక్కసారి మంచి చేస్తుందండి కొన్ని సందర్భాల్లో, సందర్భాన్ని బట్టి. ప్రతిదీ ప్రతి సందర్భంలో సరి అయినది అవ్వాలని లేదు, ప్రతిదీ ప్రతి సందర్భంలో సరి అవ్వకుండా ఉండాలని లేదు కదా. కాబట్టి నిరంకుశ అంటే ఎదురు లేనిది అని అర్థం. అమ్మవారి నామంలో ఇది నామము మంత్రరూపంలో ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం నిరంకుశాయై నమః, ఇది మంత్రరూపం. అంటే అడ్డు లేనిది అని అర్థం. ఎవరి విషయంలో అడ్డు లేనిది అంటే ఎవరు చెప్పినా వినకుండా చెడు విషయములలో, చెడ్డవారి విషయంలో, అంటే వాళ్ళని గట్టిగా అణగదొక్కున్నటువంటిది అన్నమాట. సమర్థురాలు అని అర్థం. కుశ అనేటటువంటి శబ్దానికి సామర్థ్యం కలిగినటువంటిది అని అర్థం. పుంలింగ శబ్దం అయితే నిరంకుశ, స్త్రీలింగ శబ్దం అయితే నిరంకుశ, సామర్థ్యం కలిగినటువంటి తల్లి అని అర్థం అన్నమాట. ఇలాగా ఇంకోటి మనకి లవకుశుల్లో కుశుడు కూడా అంటే దర్భలు అని కూడా ఇంకొక అర్థం. ఇంకా కుశ జీవనీయం కుశం విషం, ఇది అమరకోశం. అంటే నిరంతరం జలమును ఇచ్చేటటువంటి జలదేవత కదా, జలదేవత అంటే మేఘానికి కూడా నిరంకుశ అని పేరు, నిరంకుశం అని పేరు. ఇలాగా నిరంతరము జలమునిచ్చేది అని ఒక అర్థం, దర్భల వలె పవిత్రమైనది అని మరొక అర్థం. శత్రువుల విషయంలో ఏ మాత్రం వెనక్కి తగ్గకుండా గట్టి పట్టుతోటి అణిచే వరకు కూడా తన యొక్క పట్టును వీడనటువంటి తల్లి అని కూడా ఒక అర్థం. ఇది నిరంకుశా శబ్దం. దీన్ని మంత్రరూపంగా మనం 11 సార్లు పలుకుదాం. ఓం నిరంకుశాయై నమః, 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 ఓం నిరంకుశాయై నమః.
ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.